ఎంతో టేస్టీ అయిన లడ్డూలు అయితే ఇప్పుడు రెడీ అయిపోయినాయండి. ఈ లడ్డూలు రోజు ఒక్కటే తిన్నా చాలు, చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఈ లడ్డూలో మనము అన్నీ కూడా చాలా ఆరోగ్యదాయకమైనవి వేసుకున్నాము కదండి. నువ్వులు కానీ, పల్లీలు, ఇంకా గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు సీడ్స్, ఇంకా కిస్మిస్ అన్నీ కూడా మన హెల్త్కి చాలా మంచివి కదా. ఇలా ఈ లడ్డు చేసుకుని ఇలా ఒక బాక్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకుని రోజు ఒకటి తిన్నా చాలు. ఇంకా మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పెట్టుకోవచ్చు, లేదంటే బయట పెట్టినా కూడా ఇవి పాడవు. ఎందుకంటే మనం తీసుకున్న ఐటమ్స్ అన్నీ డ్రైగా ఉన్నవే కాబట్టి ఇంకా మనకి ఇవి ఎట్లా స్టోర్ చేసుకున్నా కూడా పాడవు. రోజు ఒకటి తిన్నా కూడా మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు తిన్నా. హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన లడ్డు తయారు విధానాన్ని ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. ఈ లడ్డు చాలా టేస్టీగా ఉండడమే కాదు, రోజు ఒకటి తిన్నా చాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ లడ్డుని దీనికి కావాల్సినవి తయారు చేసే విధానాన్ని చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక అరకప్పు అటుకుల్ని దూరగా వేపించి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అలాగే ఒక అరకప్పు పల్లీలను కూడా ఇలా వేసుకుని ఇలా బాగా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఈ వేపేదంత విధానం అంతా మనము సన్నని మంట మీద వేపించుకోవాలి. ఈ పల్లీలని ఇలా బాగా వేపుకుని తర్వాత మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుని పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అదే గిన్నెలో వేసి మళ్ళీ కాస్త దూరగా వేపించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి మళ్ళీ ఒక అరకప్పు నువ్వులను కూడా తీసుకుని సన్నని మంట మీద ఇలా దోరగా వేపించుకోవాలి. ఇంకా నువ్వులు అనేది బాగా మాడిపోయేటట్టు కాకుండా ఇలా దోరగా వేపించుకోవాలి. సన్నని మంట మీద చిటపటలాడేటంత వరకు ఇలా బాగా కలుపుకుంటూ వేపించుకోవాలి. చూడండి, ఇప్పుడు నేనైతే అదే గిన్నెలో ఇప్పుడు నువ్వులు వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇప్పుడు అదే గిన్నెలోకి పొద్దుతిరుగుడు గింజలు ఒక పావు కప్పు, పావు కప్పు అవిసె గింజలు, పావు కప్పు గుమ్మడి గింజలు, పావు కప్పు వాటర్ మిలన్ గింజల్ని కూడా తీసుకున్నాను. ఇవన్నీ ఇలా బాగా కలుపుకుంటూ అన్నీ సన్నని మంట మీద ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి మళ్ళీ ఒక అరకప్పు బాదం పప్పును కూడా తీసుకుని దూరగా వేపించి తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసేసుకుని ఇప్పుడు దాంట్లోకి ఒక స్పూను నెయ్యి వేసుకుని కిస్మిస్ని కూడా ఒక పావు కప్పు వేసుకుని ఇలా దోరగా వేపించుకోవాలి. మనం ఏ కప్పుతోటైతే తీసుకున్నామో అన్నీ కూడా అదే కప్పుతో తీసుకుని ఇలా వేపించుకుని అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇవి కాస్త చల్లారి పెట్టుకోవాలి. ఇవి కాస్త చల్లారే లోపల మనము ఒక రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరి పొడిని అయితే తురుముకుని ఇలా అయితే వేపించుకోవాలి. చూడండి, ఇది నేను ఎండు కొబ్బరినే తీసుకున్నాను. అలాగే మీకు ఇష్టమైతే పచ్చి కొబ్బరిని కూడా తీసుకోండి. మనం ఇప్పుడు అన్నీ కూడా ఇప్పుడు వేపించుకున్నవన్నీ డ్రై ఉన్నాయి కాబట్టి నేను ఎండు కొబ్బరిని అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనకు ఇలా అన్నీ వేపించుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత బెల్లాన్ని రెండు కప్పులు బెల్లాన్ని తీసుకుని ఇలా అయితే కరిగించుకుంటున్నాను. నాకు ఇప్పుడు ఈ పప్పులన్నీ మనకి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. మనకి మిక్సీ పట్టుకున్నప్పుడు నాకైతే నా దగ్గర చిన్న మిక్సీ గిన్నె ఉందండి, అందువల్ల బెల్లం వేసి పట్టడానికి వీలవదని చెప్పి నేను బెల్లాన్ని ఇలా కరిగించుకుంటున్నాను. మీ దగ్గర పెద్ద మిక్సీ గిన్నె ఉంటే దాంట్లోకి బెల్లాన్ని కూడా వేసి శుభ్రంగా ఇవన్నీ కలిసేటట్టు మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను అన్నీ ఒక పళ్ళెంలోకి మిక్సీ పట్టేసుకుని పౌడర్ లాగా ఇలా అయితే వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఈ బెల్లాన్ని ఈ లేత పాకం వచ్చేటంత వరకు, మరీ పాకం వచ్చేటంత వరకు కాకుండా కాస్త బెల్లాన్ని ఇలా కరిగించుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా ఈ పొడిలోకి వేసేసుకోవాలి. అలాగే నాకు దీంట్లోని తినేటప్పుడు కరకరలాడాలని చెప్పి కాస్త పెద్ద ఒక పెద్ద చెంచా పంచదారను కూడా వేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే పంచదారని స్కిప్ చేయవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం పాకం అంతా ఇలా వేసేసుకుని అంతా బాగా కలిసేటట్టు ఇలా నేనైతే చేతితో కలిపేసుకుంటున్నాను. నాకు మిక్సీ గిన్నె పాడైనందువల్ల చిన్న మిక్సీ గిన్నెలో అయితే అవ్వదని చెప్పి బెల్లాన్ని ఇలా అయితే మరిగించి వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇంకా లడ్డూల్లాగా అయితే చుట్టేసుకున్నాను. చూసారా, ఎంతో టేస్టీ అయిన లడ్డూలు అయితే ఇప్పుడు రెడీ అయిపోయినాయండి. ఈ లడ్డూలు రోజు ఒక్కటే తిన్నా చాలు, చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి ఈ లడ్డూలో. మనము అన్నీ కూడా చాలా ఆరోగ్యదాయకమైనవి వేసుకున్నాము కదండి. నువ్వులు కానీ, పల్లీలు, ఇంకా గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు సీడ్స్, ఇంకా కిస్మిస్ అన్నీ కూడా మన హెల్త్కి చాలా మంచివి కదా. ఇలా ఈ లడ్డు చేసుకుని ఇలా ఒక బాక్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకుని రోజు ఒకటి తిన్నా చాలు. ఇంకా మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పెట్టుకోవచ్చు, లేదంటే బయట పెట్టినా కూడా ఇవి పాడవు. ఎందుకంటే మనం తీసుకున్న ఐటమ్స్ అన్నీ డ్రైగా ఉన్నవే కాబట్టి ఇంకా మనకి ఇవి ఎట్లా స్టోర్ చేసుకున్నా కూడా పాడవు. రోజు ఒకటి తిన్నా కూడా మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఇది తిన్నా కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి, తొందరగా బ్లడ్ పడుతుంది. అలాగే ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇది బాగా పనిచేస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.